నమస్తే కే టీ న్యూస్కి స్వాగతం నా పియూష్ పంత్ గత వైసీపీ ప్రభుత్వంలో నిర్మించిన పులివెందుల ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి పరిశీలించారు జగన్ అధికారంలో ఉన్నప్పుడు మెడికల్ కళాశాలలకు ఐదు వందల నలభై కోట్లతో ఏర్పాటు చేస్తామని చెప్పి మూడు సంవత్సరాలకు కూడా నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు చేసి ముందున్న వైద్యశాలలకు సంబంధించిన రెండు బిల్డింగ్లు మాత్రమే పూర్తి చేశారన్నారు వైద్య కళాశాలలకు సంబంధించి ఒక బిల్డింగ్ అంటే ఒక బిల్డింగ్ కూడా పూర్తి కాలేదని ఇంకా నూట నలభై కోట్లు డబ్బులు విడుదల చేయలేదని మండిపడ్డారు వైద్య కళాశాల ప్రారంభించాలంటే కనీసం విద్యార్థులు చదువుకోవడానికి కావలసిన తరగతి గదులు ల్యాబ్లు ఉండాలి వాటి భవనాలు పూర్తి కాలేదు అంత ఖర్చు పెట్టి వైద్య కళాశాలలకు కావాల్సిన భవనాలు కానీ విద్యార్థులకు ఉండాల్సిన హాస్టల్ కానీ ఏమీ పూర్తి చేయలేదని ధ్వజమెత్తారు మళ్లీ అధికారంలోకి వస్తే వైద్య కళాశాల ప్రైవేటీకరణకు రద్దుపరుస్తామని జగన్ వైసీపీ నాయకులు అనడం దారుణమన్నారు అసంపూర్తి భవనాలను పూర్తి చేసుకోవడానికి కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి భవనాలను పూర్తి చేయాలని ప్రజలకు వైద్యం అందించాలని అనుకుంటుంటే వైసీపీ నాయకులు మాత్రం దానికి విరుద్ధంగా మాట్లాడడం ఏమిటో అర్థం కాలేదన్నారు పిల్లర్స్ కానీ ఎన్ని చూడండి కనబడతాయి కదా ఇంతక ఇది మెయిన్ గవర్నమెంట్ పులివెందుల మెడికల్ కాలేజీకి ఈ బిల్డింగ్ మెయిన్ ఈ బిల్డింగ్ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా తయారు కాలే కంప్లీట్గా దాంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలంటారు జగన్మోహన్ రెడ్డి ఇది మొత్తం అన్ని ఇది అది ఎంత ఇన్కంప్లీటే మెయిన్ ఎంట్రెన్స్ లేదు ఊరికే రెండు స్లాబ్లు వేసి వదిలేసినారు ఈ అసం పూర్తిగా ఉండేవల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాలా ఈ పూర్తి కాకోకుండానే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టమని చెప్తాడు ఎక్కడైనా పూర్తయినా మీరు చూడండి తొలి అన్ని అన్నీ పూర్తయినాయి ఎడక మెడికల్ కాలేజ్ పెట్టలేదని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి ఈ పూర్తయినాయా మీరు చూడండి ప్రత్యక్షంగా చూడ పిల్లర్లు పిల్లల వరకు ఉన్నాయి ఒక ఫ్లోర్ స్లాబ్ వేసినారు ఇంకా దీన్ని మూడు ఫ్లోర్లు స్లాబ్ వేయాలి ప్లస్ ఆ బిల్డింగ్లు మాత్రం పూర్తయినాయి అది హాస్పిటల్ మొత్తం ఒక హాస్పిటల్ పెడతానే పూర్తి కాదు మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ బిల్డింగ్స్ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అనువుగా ఉంటుంది అందంగా పెట్టేదానికి కాదని చెప్తే జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిందే అని చెప్తాడు ప్లస్ ఆయన ఆయన కాంగ్రెస్ పార్టీ మా పార్టీ కాదు ఆయనకు ఒక స్టాండ్ ఉంటుంది వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం మీద బృద జల్లాల్సిన బులదలనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆయన మాట్లాడుతున్నారు తులసిరెడ్డి గారు ఆ ప్రధాన బిల్డింగ్లు చూపించినట్టున్నారు తులసిరెడ్డి గారు అంటే మీరు వచ్చినారో లేదో తెలియదు వెనక్కి ఒక మెడికల్ కాలేజీ ఇదే అదే అది జనరల్ హాస్పిటల్ అది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జనరల్ జనరల్ హాస్పిటల్ ఉండి బెడ్స్ ఉంటేనే మెడికల్ కాలేజీకి అనుమతి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాంటి నిర్మాణాలు పూర్తి కాకుండానే ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్ ఒకటి ఉండే మెడికల్ కాలేజ్ ఏ విధంగా పెడతారు తులసిరెడ్డి గారు గారు ఆలోచించాలి తులసిరెడ్డి గారు ఆ మెయిన్ బిల్డింగ్ చూసిపోయినట్టున్నారు రేపు తులసిరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ ప్రధానమైన మెడికల్ కాలేజీ బిల్డింగ్లు ఆయన కూడా స్వయంగా వచ్చి పరిశీలించాలా అట్లనే పిల్లలకు సంబంధించిన హాస్టల్స్ పూర్తి అయినాయా లేదా అదేవిధంగా ఇక్కడ పనిచేసే ప్రొఫెసర్స్కు లెక్చరర్కి సంబంధించిన హాస్టల్స్ క్వార్టర్స్ పూర్తి అయ్యే లేదా అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన క్వార్టర్స్ పూర్తి అయ్యే అని చెప్పి ఆయన కూడా సమగ్రంగా పరిశీలించిన తర్వాతనే చేయాలా ఆయన ఆలోచించి మళ్ళా మాట్లాడాలని చెప్తారు ఆయన కూడా డాక్టరే ఆయన డాక్టర్ చదివేటప్పుడు తిరుపతి రూయా హాస్పిటల్లోనూ స్విమ్స్లోనే ఎంబీబీఎస్ చేయడం జరిగింది తులసిరెడ్డి గారు ఆయన కూడా ఏమి లేకపోకుండా చెట్లకి చదువుకోని వచ్చి ఎంబీఎస్ పూర్తి చేశాడు తలసిరెడ్డి గారు గారు తులసి రెడ్డి గారు లేదు కదా ఆయన కూడా పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చరు మెడికల్ కాలేజీ క్లాస్ రూమ్స్ హాస్టల్స్ అదేవిధంగా ల్యాబ్స్ ఇవన్నీ ఉన్న తర్వాతనే తులసిరెడ్డి గారు తిరుపతిలో ఎంబీఎస్ పూర్తి చేయడం జరిగింది ఇట్లనే ఆయన కూడా దీన్ని చూసి వచ్చిన తర్వాత దీంట్లో కాలేజీ నడపండి అంటే నడి ఆయన చెప్తే సరే తర్వాత మాట్లాడదాం వైఎస్ఆర్సిపి నాయకులు రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటిని ఎన్డీఏ కూటమి ప్రారంభించకోకుండా తాత్సారం చేయడం జరుగుతుందని చెప్పి ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది పులివెందులలో మేము మెడికల్ కాలేజీని పూర్తి చేసిన దాన్ని ప్రారంభించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం పులివెందుల మెడికల్ కళాశాలలో నిర్మించే ప్రాంతం ఇక్కడ ఈ బిల్డింగులు తయారవుతేనే ఇది ప్రధానంగా పులివెందుల మెడికల్ కళాశాల జరిగే మెడికల్ కళాశాలలో చేరే విద్యార్థిని విద్యార్థులు చదువుకోవాల్సిన ప్రధానమైన భవనము దీంట్లోనే క్లాసులు జరగాల దీంట్లోనే ల్యాబులు ల్యాబులు కానీ దీంట్లోనే ఉంటాయి ఇది ఏమాత్రం కూడా పూర్తి కాకుండానే మీరంతా కూడా మనమేమి కళ్ళకు గందలు గట్టా లేకుంటేనాక వేరే మాయం మచ్చేందర చేసి చెప్పడంలే మీ అందరి సాక్షిగానే చూపిస్తాను ఈ బిల్లింగులు ఏమన్నా మెడికల్ కళాశాలకు సంబంధించిన బిల్లింగులు ఏమైనా తయారైనాయో మీరు కూడా ఒకసారి చూడాలని చెప్తాను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకం కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో ఈ భవనాలను నాలుగు సంవత్సరాల కిందట ప్రారంభిస్తే ఆయన అధికారంలో ఉన్న మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు కూడా ఈ బిల్డింగులు పూర్తి చేయకోకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది ఈయన కట్టాడు రెండు బిల్డింగులు ఉన్న ఒక రెండు బిల్డింగులు అవి హాస్పిటల్ జనరల్ హాస్పిటల్కి సంబంధించిన భవనాలు కట్టడం జరిగింది ఈ భవనాలను ప్రధాన రహదారిలో సుందరంగా తీర్చిదిద్ది మంచి మంచి వేసేసి ఇదే మెడికల్ కాలేజ్ అని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా భ్రాంతిలో పెట్టడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ సవాల్ చేస్తున్న మీరు పూర్తవు పూర్తయిందని చెప్తున్న మెడికల్ కళాశాల భవనం ఇదా కాదా దీంట్లోనే తరగతులు నిర్వహించాలా దీంట్లోనే ల్యాబులు నిర్వహించాలా అదేవిధంగా కుడివైపున ఉన్న ఆ భవనాలన్నీ కూడా హాస్టల్స్ ఇక్కడ పిల్లలు చేరాలంటే వాళ్ళకు వసతి వసతి గృహాలు ఏర్పాటు చేయాలా అంతేకాకుండా దీంట్లో పదుల సంఖ్యలో డాక్టర్లు కానీ ప్రొఫెసర్స్ కానీ వీళ్ళందరూ కూడా రావాల్సి ఉంటుంది వాళ్ళందరూ ఉండాలంటే వాళ్ళందరికీ కూడా క్వార్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఏ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అయినా కూడా ప్రారంభించేదానికంటే ముందు ఫ్యాకల్టీకి సంబంధించిన రెసిడెన్స్ ఉంటుంది అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన రెసిడెంట్స్ ఉంటుంది అదేవిధంగా పిల్లలు చేరే పిల్లలకు సంబంధించిన రెసిడెన్స్ కూడా ఏర్పాటు చేయాలి అవన్నీ కూడా ఒక్క భవనం కూడా పూర్తి కాకుండా కళాశాల ల్యాబ్స్ ఏమి పూర్తి కాకుండా పులివెందులో మెడికల్ కళాశాల ప్రారంభించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు యాగి చేస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం ఎంతవరకు వాస్తవమో చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ఆయన పూర్తయిందని చెప్తున్న మెడికల్ కాలేజీ వద్ద నుంచే ప్రశ్నిస్తున్నా దీనికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు రోడ్లకు కానీ కాంపౌండ్ వాళ్ళకు కానీ లేదంటే భూమి లెవెలింగ్ కానీ ఇంకా నూట నలభై కోట్ల రూపాయల పనులు పెండింగ్ ఉన్నాయి ఇవన్నీ పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినప్పుడే ఈ కళాశాలను మనము పూర్తి స్థాయిలో నిర్వహించేదానికి అవకాశం ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఏదైతే నిర్మాణాలు పూర్తి చేశారో దానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు నలభై కోట్లుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నలభై కోట్లు రిలీజ్ కూడా చేయడం జరిగిందంటే మాకు ఎలాంటి కక్షనో లేకుంటే దురుద్దేశ ఆలోచనలో ఏం లేవు పులివెందుల్లో పూర్తి స్థాయిలో ఈ భవనాలను పూర్తి చేసిన తర్వాత వీటిని నిర్వహించాలనేది మా ప్రభుత్వ ఆలోచన అరకొరగా పెట్టి మళ్ళీ పెట్టిన తర్వాత కూడా కాలేజీలో ఎలాంటి సౌకర్యాలు పిల్లలకు హాస్టల్స్ లేవు ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ ఎక్కడుంటారు చెట్లగేది ఉంటారని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తాడో అదే మళ్ళీ కళ్ళార్పకుండా మళ్ళీ అదే నోటితోనే అబద్ధాలు చెప్పేదానికి ఆయన సిద్ధంగా సిద్ధమవుతారు కాబట్టి అన్నీ పూర్తి అయిన తర్వాత ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన అలాగే టీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఈ కళాశాలను మేము నిర్వహిస్తామని చెప్తే నేను వచ్చిన తర్వాత దీనిని రద్దు చేస్తా కాంతా ఎవరు కానీ సరే వీటిని నిర్వహించేదానికి ప్రైవేటు వారు ఎవరు కూడా రాకూడదని చెప్పి చెప్తున్నారు పీపీపీ మోడల్ అంటే ప్రభుత్వ భాగస్వామ్యం ఉంటుంది పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం అని కాదు ఈ ప్రభుత్వ కళాశాల నిర్వహణ అనేది అనేక ప్రయాసాలతో వందల కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న పని ఇన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలను నిర్వహించే ఆర్థిక స్థితి ప్రభుత్వం వద్ద లేదు కాబట్టి ప్రైవేటు వారిని కూడా కొంతమందిని తీసుకొని వీటిని నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచన అంటే యాభై శాతం సీట్లు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి యాభై శాతం సీట్లు పదహైదు వేల రూపాయలకి ఇస్తారు సీటు ఈ కళాశాలలో వంద సీట్లు వస్తే యాభై శాతం సీట్లు ఏదైతే మనం ఎంసెట్ ద్వారా నీటి ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది వాటిలో ఫీజు ఈ కళాశాలలో చేరేలో పదహైదు వేల రూపాయలు తీసుకోబడుతుంది మిగతా కళాశాల మెయింటెనెన్స్ అంటే ప్రభుత్వం డబ్బు పెట్టకోకుండా ఈ కళాశాల నిర్వహణ కానీ లేకుంటే హాస్పిటల్ నిర్వహణకు కానీ మిగతా యాభై శాతం వచ్చిన డబ్బుతో మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇక్కడికి వచ్చే రోగులకు పేద బడుగు బలహీన వర్గాల రోగులకు ఎలాంటి రుసుము కానీ వసూలు చేయరు ఇక్కడ పదిహేడు మెడికల్ కళాశాలలో వచ్చే సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ పేదలకే వస్తాయి ఎవరైతే మెరిట్ సాధించారో వారికి మాత్రం వస్తాయి మిగతా యాభై సీట్లతో వచ్చిన డబ్బుతో వీటిని నిర్వహించడం జరుగుతుంది దీంట్లో ఎక్కడ తప్పు ఇక్కడ నేరమో నేరమో మాకైతే కనపడడం లే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఈ రాష్ట్రంలో వైద్యం కానీ విద్య కానీ అభివృద్ధి కానీ సంక్షేమం ఏవి కూడా ఉండకూడదు రాష్ట్ర ప్రజల్లో అస్థిరత్వం ఏర్పాటు చేయాలి అశాంతి ఏర్పాటు చేయాలి ప్రజల్లో గందరగోళం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో దుర్బుద్ధితో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు ఇప్పుడే దానికోసమే పులివెందుల మెడికల్ కాలేజీ దుస్థితిని ప్రత్యక్షంగా చూపించాలనే ఇక్కడికి రావడం జరిగింది ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రజలు గ్రహించాలా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలలో వాస్తవం ఎంతుందో ఆయన అబద్ధాలు చెప్తున్నారా వాస్తవాలు చెప్తున్నారనే విషయాన్ని గమనించాలని చెప్పి రాష్ట్ర ప్రజలకు పులివెందుల నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా సవీనంగా విజ్ఞప్తి చేస్తున్నారు